జూలై 2024 తులరాశి ఫలితాలు. జూలై నెలవారీ రాశి ఫలం 2024 ప్రకారము తులరాశిలో జన్మించిన వారికి ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల ప్రారంభంలో మీ 9వ ఇంట్లో ఉన్నాడు మరియు మీకు బలమైన రాష్ట్రాల ఫలితాలను ఇస్తాడు. 11వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు కూడా వారితో ఉంటాడు. దీని వలన మీరు మంచి ఆర్థిక స్థితిని పొందగలరు. జూలై నెలవారీ రాశి ఫలితాల ప్రకారము కెరీర్కి సంబంధించి ఈ నెల అనుకూలంగానే ఉంటుంది. 9వ ఇంటి అధిపతి అయిన బుధుడు ఈ నెల ప్రారంభం నుండి 10వ ఇంట్లో ఉండడం వల్ల మీరు రాజయోగము వంటి ఫలితాలను సాధిస్తారు మరియు గ్రహాల పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీ కార్యాలయంలో మిమ్మల్ని స్థిరపరుస్తుంది. మీరు మీ ప్రస్తుత ఉద్యోగంలో మార్పును అనుభవించవచ్చు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే 5వ ఇంటి అధిపతి శనిగ్రహము, కానీ తిరోగమన స్థితిలో 5వ ఇంట్లో ఉంటాడు. ఇది ఒక వ్యక్తి నుండి నూనె తీయడం లాంటిది. అంటే శనిగ్రహము మీపై చాలా కష్టపడి పనిచేస్తారు, మీకు కఠినమైన పరీక్షలు పెడతారు. మీరు గుర్తుంచుకోవలసిన విషయము మీకు సులభంగా అర్థం కాదు. అందువల్ల మీకు దీన్ని మళ్ళీ మళ్ళీ పునరావృతం చేయాలి. అప్పుడు మాత్రమే మీరు ఏదో ఒకటి అర్థం చేసుకుంటారు. జూలై నెలవారీ రాశి ఫలం 2024 ప్రకారము ఈ నెల కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల ప్రారంభంలో మీ జన్మ చార్ట్ యొక్క 7వ ఇంట్లో ఉంటారు మరియు అక్కడ నుండి మీ రెండవ ఇంటిని చూస్తారు. కుటుంబ జీవితాన్ని కొనసాగించడంలో కూడా అతను ప్రధాన పాత్ర పోషిస్తాడు. కానీ మీరు మిమ్మల్ని మరియు మీ జీవిత భాగస్వామిని నియంత్రించవలసి ఉంటుంది. తద్వారా మీరు ఉత్సాహము మరియు కోపంతో ఎవరితోనూ అసభ్యకరంగా మాట్లాడకండి. తద్వారా కుటుంబ వాతావరణము చెడిపోతుంది. జూలై నెలవారీ రాశి ఫలితం ప్రకారము మీ ఆర్థిక జీవితాన్ని పరిశీలించినట్లయితే ఈ నెల హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. మీ రాశికి అధిపతి అయిన శుక్రుడు మీ 9వ ఇంట్లో కూర్చుని రాజయోగము వంటి ఫలితాలను ఇస్తాడు. 11వ ఇంట్లో అధిపతి అయిన సూర్యగ్రహము శుక్రగ్రహముతో కలిసి ఉంటుంది మరియు ఇది మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. జూలై నెలవారీ రాశిఫలం ప్రకారము నోడల్ గ్రహము కేతువు 12వ ఇంట్లో ఉంటాడు మరియు నోడల్ గ్రహము రాహువు 6వ ఇంటిలో ఈ నెల మొత్తము ఉంటారు. దీని కారణంగా కొన్ని ఆకస్మిక సమస్యలు సంభవిస్తాయి మరియు అకస్మాత్తుగా నయం అయిపోతాయి. అయితే ఇది కొంతకాలానికి సమస్యలు మరియు నొప్పిని కలిగిస్తాయి. పరిహారము: మీరు శుక్రవారం నాడు మీ ఉంగరము వేలుకి వెండి ఉంగరంలో అద్భుతమైన నాణ్యమైన ఓపల్ రత్నాన్ని ధరించండి. శుభం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ThanksForWatching.